Hi friends, welcome to Velagapudi wonders. ఏంటి నేను కొత్తగా శారీస్ చూపిస్తున్నా అనుకుంటున్నారా అండి? మరేం లేదండి, మా కజిన్ కొత్తగా శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసిందండి. మంచి మంచి కలెక్షన్స్ తీసుకొచ్చింది. మేము కూడా వెళ్ళి తీసేసుకున్నాము. ఇదిగోండి, అందరము మాకు నచ్చిన శారీస్ని ఇలా చూసుకుంటున్నామండి. చీరలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? మన ఆడవాళ్ళకి ఇష్టమైనవి చీరలు, డ్రెస్సెస్, షాపింగ్, నగలు ఇవే కదండి. చక్కటి కలెక్షన్స్ ఉన్నాయండి. డ్రెస్సెస్, లెహెంగాస్, మంచి కలర్స్ శారీ ఇచ్చాను కదండి. దానికి కాంటాక్ట్ అవ్వండి, తనతో మాట్లాడండి. వీడియో కాల్ ద్వారా మీకు నచ్చిన శారీస్ని, డ్రెస్సెస్ని సెలెక్ట్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోని మీరు చూసేయండి. మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి. నేను మా ఆడపడుచు అయితే ఈ చీర నీకు బాగుంటుందా, నీకు బాగుంటుందా అని చంద్రముఖీలు అయిపోయామండి. చివరికైతే ఈ చీరను నేనే సెలెక్ట్ చేసుకున్నానండి. నాకు చాలా బాగుందనిపించింది. ఈ చీరలో చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. ఈ వీడియోలో అయితే నేను చూపించానండి, నేనేవో కొన్నే చూపించాను. మా కజిన్కి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, జయంతి కలెక్షన్స్ అని. ఇలానే శారీస్ అన్నీ ఆ ఛానల్లో చూపిస్తూ ఉంటుంది. మీరు తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కావలసిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ స్క్రీన్ పైన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, తన డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తుంది. చీరలు అయితే చాలా బాగున్నాయండి. ఇందులో కొత్త కొత్త మోడల్స్ కూడా తీసుకొచ్చింది. ఇదిగోండి, నేను అన్న కలర్స్ ఇవి ఉన్నాయండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను కదా ఈ వీడియోలో, ఇంకా వేరే వెరైటీస్ కూడా ఉన్నాయండి శారీస్. ఇవన్నీ డ్రెస్సెస్ అండి. ఇదిగోండి, అందరం ఇలా అయితే కూర్చో శారీస్, డ్రెస్సెస్ ఎవరికి నచ్చినవి వాళ్ళమైతే మేము సెలెక్ట్ చేసేసుకుంటున్నామండి. ఇదిగోండి, ఇది కూడా ఒక డ్రెస్ అండి, చాలా బాగుంది కాటన్లో. ఇది కూడా నేనే తీసుకున్నానండి, నచ్చి నాకు చాలా బాగుంది అనిపించింది.
ఇవి ఇంకో వెరైటీ కలెక్షన్స్ అండి. ఇవి టెంపుల్ డిజైన్ అంటారు. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, తనే అండి మా కజిన్ జయంతి, జయంతి కలెక్షన్స్. తన మాటల్లోనే మీరు వినండి.
జస్ట్ త్రిబుల్ నైన్ కి బ్యూటిఫుల్ కాంచీవరం కూడా కాదండి, పోచంపల్లి ఇక్కత్ అన్ని కలిపి ఒకే శారీలో మంచి జరీతో వస్తున్న శారీస్.
తన శారీ గురించి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
లేటెస్ట్ ప్రింట్ సూరత్ లో అండి, ఇక్కడ వరకు కూడా ఇంకా రాలేదు.
మొన్ననే ఓపెన్ చేసినప్పుడు మంచిగా అనిపించింది.
మొత్తం కూడా ఇక్కత్ ఇక్కత్ ప్యాటర్న్ వచ్చిందండి.
అది ఓపెన్ చేయాలి అది.
మొత్తం పోచంపల్లి ఇక్కత్ ప్యాటర్న్ తోటి. బ్లౌజ్ చూసారంటే నిజంగా అండి చాలా బ్రైట్ కలర్ తో బ్లౌజ్. శారీ అంతా కూడా మనకి ఇక్కత్ ప్యాటర్న్ కాబట్టి సో బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ ఇచ్చేసాడు. మనకి ఏ వర్క్ కావాలంటే ఆ వర్క్, ఈ కలర్ మీద ఈ వర్క్ కూడా చాలా హైలైట్ అవుతుంది.
దీన్ని ఎట్లా నొక్కాలి?
ఇలా అందరం ఫ్యామిలీ మెంబర్స్ అయితే కలిసి ఎవరికి నచ్చిన కలర్స్, ఎవరికి నచ్చిన శారీస్ వాళ్ళం మేము సెలెక్ట్ చేసేసుకున్నామండి. ఇవన్నీ డ్రెస్సెస్ అండి. క్లాత్ చాలా స్మూత్గా బాగుందండి. రెగ్యులర్ యూజ్ ఏంటి, పార్టీ వేర్ ఏంటి, బాగున్నాయండి డ్రెస్సెస్. లెహంగాస్ కూడా ఉన్నాయండి. ఆ వీడియో అయితే నేను తీయలేదండి, కానీ కలెక్షన్స్ అన్నీ చాలా బాగున్నాయి. మీరు పైన చూపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోండి. మరి మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ని కూడా మాకు తెలియచేయండి. Thank you friends.